మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
భీమవరం నుంచి వచ్చామండి.
హ్మ్.
మాకసలు సైకిల్ కూడా రాదు. మేడం, సార్ బా నేర్పుతున్నారు. మాకొచ్చిన కాడి నుంచి ఏదో మాకీ చాలా సంతోషం, ఆనందం. మేము బండి మీద కూర్చున్నామంటేనే మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ! మేము ఐదు డేస్‌లో నేర్పుతారన్నారు. అలాగే నేర్పారు. బాగా నేర్పారు. మాకు బాగా వచ్చింది. మాకు ఆనందం అంతులేదు. అదండి.
ఓకే.
ఇంక దీనికి
ఎక్కడుంటున్నారండి? మీరు ఎక్కడుండి నేర్చుకుంటున్నారు? భీమవరం నుంచి వచ్చారు కదా!
నేను భీమవరం నుంచి వచ్చాను. వచ్చి హాస్టల్‌లో ఉంటున్నాను. హాస్టల్‌లో ఉండి ఇక్కడికొచ్చి రోజు డైలీ రెండు టైమ్స్ వచ్చి నేర్చుకుంటున్నాను.
మార్నింగ్, ఈవినింగ్ వచ్చి
మార్నింగ్, ఈవినింగ్ రెండు టైమ్స్ వచ్చి నేర్చుకుంటున్నాను. బా నేర్పుతున్నారు.
ఓకే.
మా కల ఒకటి ఇదయ్యింది.
నెరవేరింది.
నెరవేరింది.
Rk Driving school ద్వారా.
Rk డ్రైవింగ్ స్కూల్స్‌లో తోటి మాకు నిజంగా చెప్పాలంటే ఒక డ్రీమ్ మాది. పెద్ద డ్రీమ్ మాది. ఆ డ్రీమ్ మాకు పూర్తి అయింది.
ఓకే.
అది.
కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళు, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి
ఎవ్వరైనా సరే, పెద్ద ఏజ్ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వస్తే బాగా ఇది చేస్తారు. డ్రైవింగ్ చేసి వెళతారు వాళ్ళు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటాకి బాగా డ్రైవింగ్ నేర్చుకొని వెళ్ళొచ్చు.
మీరు ఇప్పుడు ఇన్ని రోజులు ట్రై చేయకుండా ఇప్పుడెందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు? ఏ కోరికతో వచ్
నేనంటే ఇప్పుడు నాకు ఏదన్నా కావాలనుకున్నప్పుడు నేను వెళ్ళాలి అనుకుంటే ఒకళ్ళని ఆధారం మీద పడకుండా నాకు నేను స్వతంత్రంగా ఎళ్లి నేను నేర్చుకుని నేను
హ్మ్. ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే లేడీస్ ఉన్నారు. ఆహ్, the plus ఏమో హాస్టల్ ఉంటాకి హాస్టల్ ఉంది. సెకండ్ ఏమో బాగా ఇది చేస్తున్నారు, నేర్పుతున్నారు.
ఓకే.
అందుకొచ్చామండి.
Okay madam. మీరొకసారి డ్రైవ్ చేసి చూయించండి. Hi friends, Rk driving school Guntur. ఈ మేడం భీమవరం నుంచి వచ్చారు. భీమవరం నుంచి వచ్చి హాస్టల్‌లో ఉండి నేర్చుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా నీట్‌గా డ్రైవ్ చేస్తున్నారో. ప్రతి ఒక్కళ్ళు చిన్న, పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు చక్కగా డ్రైవింగ్ నేర్చుకోండి. వాళ్ళ ఆ హ్యాపీనెస్ మీకు ఆహ్, వాళ్ళ చెప్పే వర్డ్స్‌లోనే తెలిసిపోతుంటది. మన దగ్గర ఎంత డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్‌గా ఉంటది అనేది. చూడండి. Rk driving school Guntur.